Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో tasty tasty sweet corn vada చేస్తున్నా. ప్లీజ్ అండి, చూసే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నేనైతే ఒక గిన్నె నిండా స్వీట్ కార్న్ తీసుకున్నా, అదైతే మంచిగా కచ్చపక్క మిక్సీ పట్టేసుకున్నా. ఇంకా బ్రెడ్ క్రమ్స్ వేసుకున్నా చూడండి. నేనైతే వేసుకొని దాంట్లో కొద్దిగా నేను ఉప్పు, బ్రెడ్ క్రమ్స్ మంచిగా మిక్సీ పట్టేసుకున్నా. దాంట్లో నేను కొద్దిగా కారం వేసుకున్నా, ఉప్పు వేసుకుంటున్నా, ఇంకా కొద్దిగా ధనియాల పొడి, ఇంకా ఏంది అని అంటే నేను శనగపిండి వేసుకున్నా, కొద్దిగా బైండింగ్ గురించి కొత్తిమీర కూడా వేసుకున్నా. పచ్చిమిర్చి ఇది గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో పచ్చిమిర్చి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా నేనైతే అన్నీ కలిపేసేసుకున్నా మంచిగా. మొక్కజొన్న vada అంటారు. ఇంకా మనం కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటా మంచి ముద్దొచ్చేదాకా కలిపేసేసుకొని అట్లా ముద్దలు కట్టుకొని పెట్టుకొని మంచిగా vada ఎట్లా చేస్తామో అట్లా వడలాగా మంచిగా ప్రెస్ చేసుకోవాలి. అరి అరచేతిలో మంచిగా ప్రెస్ చేసుకొని ఇంకా మనం మంచిగా వేడి వేడి సలసలా కాగే నూనెలో వేడి చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నేనైతే ట్రై చేస్తున్నా, చాలా బాగా వచ్చినాయి వడలైతే. ఇవి అయితే పిల్లలకు కూడా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్నాక్స్ లాగా కూడా తినొచ్చు మనము. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీ క్రిస్పీ ఉంటుంది. ఇంకా దీంట్లో మనము ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి, ఇంకా బాగుంటాయి తెలుసా. నా దగ్గర అవైలబుల్ లేక నేను క్యాప్సికమ్ వేసుకోలే, జస్ట్ ఇట్లనే చేసుకున్నా. ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలండి. నేను ఉల్లిగడ్డ చెప్పలేను, ఎందుకనంటే నేను మర్చిపోయిన ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. ఇంకా నేనైతే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్గా మంచిగా ఫ్రై చేసుకున్నా. ఎమ్మి ఎమ్మి సూపర్ ఉంది. లైక్ చేయండి.